Welcome to Star9 News.
వాకాడులోని బాలకృష్ణ సేవా క్షేత్రంలో గురువారం బాబు షూరిటీ మోసం గ్యారంటీ జరిగిన కార్యక్రమంలో శాసన మండలి సభ్యులు మెరిగా మురళీధర్ పాల్గొన్నారు. ముందుగా దివంగత ఉమ్మడి రాష్ట్ర మధ్య ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి చిత్రపటానికి మురళీధర్ పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం కరపత్రాలను ఆయన విడుదల చేశారు. ఆకాడు వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ కొడవలూరు దామోదర్ రెడ్డి, జడ్పీటీసీ సభ్యులు రౌతు రామకృష్ణ, వైస్ ఎంపీపీ వెంకటరమణయ్య, నేదురుమల్లి హిమకుమార్ రెడ్డి, పాపారెడ్డి రాజశేఖర్ రెడ్డి, వాకాటి జనార్దన్ రెడ్డి, సుధాకర్ నాయుడు, వెంకటరత్నం తదితరులు పాల్గొన్నారు.
ఉంటే తల్లికి వందనం, ముగ్గురుంటే ముగ్గురు, నలుగురుంటే నలుగురు హామీ ఇచ్చాడు. ఎటువంటి ఆంక్షలు లేవని చెప్పాడు. ప్రతి ఒక్కరికి ఇస్తానని చెప్పి ప్రధానమైనటువంటి హామీ జగన్మోహన్ రెడ్డిని కాపీ కొట్టాడు. రెండవ హామీ చేయూత ద్వారా జగన్మోహన్ రెడ్డి ప్రతి పేద మహిళకు 45 సంవత్సరాలు నిండినటువంటి మహిళకు 18,500 రూపాయలు ఇస్తున్నటువంటి పరిస్థితి. దాన్ని కొత్త పేరు పెట్టాడు, ఆడబిడ్డ నిధి అని చెప్పి. ప్రతి పేద తల్లికి, అది కూడా పెద్దవాళ్ళకి కాదు, 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి మహిళకు నెలకు 1500, అంటే సంవత్సరానికి 18,000. కానీ ఆయన 45 ఏళ్ల వాళ్ళకి ఇస్తానన్నాడు, నేను 18 ఏళ్ల వాళ్ళకి ఇస్తానని చెప్పి ఒక ఆశ చూపించాడు. రెండవ హామీ. మూడవ హామీ రైతు భరోసా అని చెప్పి ఈ రాష్ట్రంలో ఉండేటువంటి రైతాంగానికి 13,500 రూపాయలు జగన్మోహన్ రెడ్డి ఇస్తే నేను 20,000 ఇస్తాను, కేంద్రం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ తో సంబంధం లేకుండా 20,000 నేను ఇస్తానని చెప్పాడు. అదొక హామీ. ఇంకొక హామీ, ఆ పాత హామీ బాబు వస్తే జాబ్ వస్తుందని చెప్పినటువంటి హామీకి బదులు మళ్ళా 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాను, ఇవ్వలేకపోతే నెలకు 3,000 నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు. ఆడవాళ్ళంతా బస్సుల్లో రాష్ట్రం మొత్తం ఎక్కడికైనా తిరుపతికి పోవచ్చు, ఇట్లా విజయవాడకు పోవచ్చు, ఎక్కడ దేవాలయాలు ఉంటే అక్కడికి పోవచ్చు, ఎక్కడ బంధువులు ఉంటే పోవచ్చు అంటే పేద మహిళలు ఆశపడ్డారు బస్సుల్లో మనం ఉచితంగా తిరుగుతాం అనేటువంటి ఒక ఆశ కల్పించాడు. 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తా అన్నాడు, 4,000 పింఛన్ చేస్తా అన్నాడు. ఇవి ప్రధానమైనటువంటి హామీలు. జగన్మోహన్ రెడ్డి తప్పుడు వాగ్దానాలు ఈ రాష్ట్ర ప్రజలకు ఇవ్వలేదు. ఆలోచన చేయమని చెప్పి అడుగుతున్నా. దాదాపు 14 నెలలు పూర్తయింది. ఇంకొక నెల అయితే 4వ భాగం పరిపాలన, 25% పరిపాలన పూర్తవుతుంది తెలుగుదేశం పార్టీ. ఏం అమలు చేశాడో ఒక్కసారి ఆలోచించమని చెప్పి అడుగుతున్నా. పింఛన్ ఇస్తా ఉన్నారు, ఆ పింఛన్ కూడా ఆలోచించండి. ఈ రోజు 4,000 అయిందంటే ఎవరి వల్ల ఆలోచించండి.
పెన్షన్గా మరి అకౌంట్లో వచ్చే విధానం మీరు మర్చిపోకూడదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. వాళ్ళు ఆ పథకం గ్యాస్ పథకం సన్నాయి నొక్కులు నొక్కుతూ తృప్తి లేనటువంటి వాతావరణంలోకి వెళ్ళిపోయింది. ఎవరికి తృప్తి లేదు, ఎవరికి ఇస్తున్నారో తెలియదు, ఇచ్చేసినామని గొప్పలుగా చెప్పుకుంటున్నారు. తర్వాత పదే పదే వాళ్ళు చెప్పేది ఏంటంటే మరి పెన్షన్ మేము 4000 ఇస్తున్నామని మాట్లాడుతున్నారు. నేను ఈ సందర్భంగా మీ అందరూ కూడా అర్థం అవ్వాలి. 2014లో chandrababu naidu గారు అధికారంలో వచ్చిన తర్వాత వాళ్ళ ప్రభుత్వంలో మొత్తం ఇచ్చినటువంటి పెన్షన్లు 35 లక్షల మంది మాత్రమే రాష్ట్రం మొత్తం మీద. మన ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు నేను రాష్ట్ర పరిస్థితుల్ని అర్థం చేసుకొని అవగాహన చేసుకొని మీకు పెంచుతూ 2250 రూపాయలు ఆ రకంగా పెంచుతూ 4 సంవత్సరాల్లో 3000 రూపాయలు తీసుకెళ్తానని గణనీయంగా చెప్పారు. చెప్పిన ప్రకారం పెంచుకుంటూ పోయారు. ఎంత పెంచుకుంటూ పోయారు? 35 లక్షల నుంచి 65 లక్షల మంది పెన్షన్లకు పెంచుకుంటూ పోయారు. అంటే డబల్ చేశారు. అదే ఈరోజు 4000 ఇస్తున్నామని చెప్తున్నటువంటి పెద్దలు ఆ 65,000 నుంచి 7 లక్షల పెన్షన్లు కోత పెట్టేశారు. అవి ఇవి ఉన్నాయని చెప్పారు. ఇంకా కొర్రీలు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకొక 5-6 లక్షల పెన్షన్ని తగ్గించే విధానం. అంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తున్న అమౌంట్నే మ్యానిపులేట్ చేస్తూ మరి మేమేదో గొప్పగా ఇస్తున్నటువంటి వాతావరణం. పెద్దలు చెప్పారు, వికలాంగులు అల్లాడిపోతున్నారు ఈరోజు. ఎవరైనా పోయి సర్టిఫికేట్ తెచ్చుకోవడానికే ఆ ప్రభుత్వ హాస్పిటల్లో క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేస్తూ అన్ని రద్దుపరచుకొని నొక్కుతున్నారు. చాలా బాధేస్తూ ఉంది. ఇదేనా ఒకటే మనం చేస్తున్నా రాసే.